హాయ్ అండి, హలో. ఏంటి ఈ రెసిపీతో వచ్చింది ఇదే ఉంటుందేమో అనుకోకండి. మీకు ఈరోజు అయితే మంచి టాపిక్ అయితే చెప్పబోతున్నాను. లాస్ట్ వరకు అయితే ఈ వీడియో అయితే చూడండి. మన లేడీస్ అందరికీ మంచి యూజ్ అయ్యే టాపిక్ అనేది మాత్రం నేను చెప్తాను. ఈరోజైతే నేనైతే కారం బూందీని తయారు చేశానండి. ఎందుకంటే మా పిల్లల కోసం, వాళ్ళు స్వీట్ కన్నా ఎక్కువ హాట్ అయితే ఇష్టపడతారు. రేపు నుండి అయితే సమ్మర్ హాలిడేస్ కదా, అందుకని అయితే చేశాను స్నాక్ ఐటెం. ఇంటికాడ ఉంటే ఏదో ఒకటి తింటానంటారు కదా, అందుకోసమని అదే ఇదైతే చేయడం జరిగింది. ఎందుకంటే బయటకి ఇప్పుడు ఇంట్లో ఏమీ లేకపోతే బయట తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, మీకు తెలిసిందే, మీరే కూడా అలాగే చేస్తారు కదా, మీ దగ్గరే నేర్చుకున్నాను. సరే, టాపిక్ ఏంటంటారా, మొన్న మన లేడీస్ కోసమని ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంటు టైలరింగ్ కోసమని కొత్తగా అప్లికేషన్ పెట్టుకోమని అయితే చెప్పింది కదండి. మేము ఫ్రీగా నేర్పిస్తాము, మీరైతే అప్లికేషన్ పెట్టుకోండి అని. నేనైతే ఇంటి దగ్గరే కదా ఉంటున్నానని అప్లికేషన్ అయితే పెట్టానండి. నా పేరైతే లిస్ట్లో వచ్చింది. వాళ్ళైతే కాల్ చేశారు, రేపటి నుంచి అయితే రామ్మా అని చెప్పారు. క్లాసులు అయితే స్టార్ట్ చేస్తామని అయితే చెప్పారు. కాబట్టి మీరు కూడా ఒకవేళ అప్లికేషన్ పెట్టుంటే మాత్రానికి అది ఒకసారి చూసుకోండి. అప్లికేషన్ పేరు వస్తే మాత్రానికి వెళ్ళి ఒకసారి లిస్ట్లో పేరు ఉందో లేదో చూడండి. కాల్ చేస్తే ఓకే, కాల్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా కనుక్కోండి. ఎందుకంటే మనకు ఫ్రీగా నేర్పిస్తున్నారు కాబట్టి మనమైతే ఈ ఆపర్చునిటీ వదులుకోకూడదు. ఇందులో నేర్పించిందే కాకుండా నెక్స్ట్ ఇందులో ఈ గవర్నమెంట్ మనం నేర్చుకున్నాక మనకి ఇందులో వర్క్ ఫర్ హోమ్ జాబ్ ఇస్తాము అని అయితే చెప్పారండి. నేను దానికోసమని అప్లికేషన్ అయితే ఇచ్చాను. వర్క్ నేర్చుకొని తర్వాత జాబ్ కూడా అదే వాళ్ళు వర్క్ ఇస్తారు కదా, అది కూడా మనకు ఉంటుంది చేతిలో అని అయితే నేనైతే పెట్టాను. ఇప్పుడు డబ్బులు పెట్టి నేర్చుకునే కన్నా ఫ్రీగా నేర్చుకుంటే బెస్ట్ కదండి. ఎందుకంటే నేను డబ్బులు పెట్టి ఆల్రెడీ నేర్చుకున్నాను. వాళ్ళైతే నాకు ఏం వర్క్ అయితే నేర్పించలేదు. ఎందుకంటే వాళ్ళ వర్క్ చేయించుకోవడము ఓన్లీ జస్ట్ 1 అవర్ మాత్రమే, ఒక 1 మినిట్ కూడా ఎక్స్ట్రా అయినిచ్చేవాళ్ళు కాదు. తర్వాత నాకంటూ ఏ వర్క్ నేర్పించలేదు, వాళ్ళ వర్కే నేర్పించి చేతి పని చేయించడము, నెక్స్ట్ ఇంకా అదర్ వర్క్ ఏదైనా చేయించడం తప్పించి మెయిన్ వర్క్ అయితే నాకు నేర్పించలేండి. మనీ అయితే వేస్ట్ అయిపోయింది. ఇదైతే ఫ్రీగానే కాబట్టి గవర్నమెంట్ది కూడా వాళ్ళు కూడా స్ట్రిక్ట్గానే స్టడీగానే నేర్పిస్తారు చక్కగానే. కాబట్టి మనకు వచ్చిన అవకాశాన్ని అయితే వదులుకోకూడదని మాత్రం నేను చెప్తాను. కాబట్టి ఎవరైనా సరే అప్లికేషన్ అయితే అదే అప్లికేషన్ అయితే పెట్టున్నట్టయితే మాత్రానికి మీతో పాటు పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి కాల్ వచ్చిందేమో కనుక్కొని ఎక్కడైతే క్లాసులు జరుగుతాయో ఒకసారి వెళ్ళి అక్కడైతే కనుక్కోండి. ఇంటికాడ ఉన్న వాళ్ళు వేరే వర్క్ చేస్తే పర్వాలేదు, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి మాత్రం నేనైతే మంచి అవకాశం అనే చెప్తాను. ఎందుకంటే చేతిలో విద్య ఉంటే మాత్రానికి ఏమి ఊరికే పోదు కదండి, అందుకని అయితే నేను చెప్తున్నాను. కాబట్టి వీళ్ళైతే ఫ్రీగానే నేర్పిస్తారు కదా, మన మనీ ఏం పే చేయ అవసరం లేదు కదా, కొంచెం టైం స్పెండ్ చేసి మనకంటూ నేర్పిస్తే సరిపోద్దండి. నా బూందీ అయితే రెడీ.